సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ తోట చంద్రశేఖర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రానున్న మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. తోట చంద్రశేఖర్ మాట్లాడుతూ పట్టణ అభివృద్ది, ప్రజా సమస్యల పరిష్కారంలో బీజేపీ స్పష్టమైన కార్యాచరణతో ముందుకు వెళ్తోందన్నారు. సదాశివపేట పట్టణంలో మౌలిక వసతులు, తాగునీరు, రహదారులు, పారిశుద్ధ్య సమస్యల పరిష్కారానికి బీజేపీ అభ్యర్థులు కృషి చేస్తారన్నారు.
ఈరోజు ఏ రకమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మరి వారు విదేశీయుల నుండి మన దేశంలో పౌరులకు మరి బర్త్ సర్టిఫికేట్ ఇవ్వడం శోచనీయ అంశం. గతంలో జరిగిన సంఘటన మరి అందరికీ కూడా తెలుసు ఆ విషయం. తర్వాత విజిలెన్స్ కేసులు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారులు ఒక విలేకరి సంబంధించిన దాంట్లో కూడా మరి ఏదైతే మేనేజర్ కానీ దాని స్టాఫ్ను కూడా వారు మరి ఇరికించి ఈరోజు స్టాఫ్ కూడా మొన్న వెంకట్రావు అని చెప్పేసి రాష్ట్రపేటలో పనిచేసినటువంటి మరి మున్సిపాలిటీ బిల్ కలెక్టర్ కావచ్చు, వారు మొన్ననే పరంపరించినారు. మరి ఈరోజు చావుకు కారణమైనటువంటి దాంట్లో వాళ్ళ ఆత్మశోభ గురించి వాళ్ళు ఏదైతే ఈ యొక్క విజిలెన్స్ దాంట్లో మరి ఇబ్బంది పాలైన సంఘటన మనందరికీ తెలుసు. ఇవన్నీ చూసినట్టయితే అవినీతి అంతం మా పంతం అని చెప్పి చాలామంది చాలా రకాలుగా పాటల ద్వారా కానీ మైకుల ద్వారా కానీ చెప్పడం చేయడం చేస్తా ఉన్నారు. అవినీతి చేసేవాళ్ళే అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అవినీతి ఎవరి ద్వారా అయింది? గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం. భారతీయ జనతా పార్టీ అధికారంలో మున్సిపాలిటీలు ఎప్పుడు కూడా లేదు. మరి మున్సిపాలిటీ ఉన్నప్పుడు ఏదైతే జరిగిన సంఘటనలో చాలా రకాలుగా లోకల్లో ఉన్నటువంటి స్థానిక సదాశివపేట సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఈరోజు డెవలప్మెంట్ విషయాన్ని తీసుకున్నట్టయితే చాలా విచిత్రంగా ఉంది. మరి కాంగ్రెస్ చేసిన డెవలప్మెంట్లో శూన్యం, బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి దాంట్లో రకరకాల ఇబ్బందులు. ఒక వర్క్ చేస్తే 4 ఏళ్ళు 10 ఏళ్ళ దాకా కూడా పెండింగ్ పెట్టి ఈ కందికం కూడా అంతా కూడా చాలా డిస్టర్బెన్స్ అయిపోయింది ఎన్నో ఏళ్ల కింద. అది 2005 2006లో మరి శాంక్షన్ అయింది, మొన్నటి దాకా కూడా కంప్లీట్ కానటువంటి సంఘటన. గత ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎప్పుడు కూడా ప్రజల పక్షాల నుండి ప్రజల సమస్యల గురించి ఎప్పుడు రాలేదు, చూడలేదు, చేయలేదు. ఈరోజు మొన్నటికి మొన్న రఘునందన్ బీజేపీ మరి ఎంపీగా మెదక్ పార్లమెంటు.